హాయ్ అండి, welcome back to our channel Vara visheshalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలనేది మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అయితే ఇంక ఈరోజు వీడియో వచ్చేసి డైలీ వ్లాగ్స్ అయితే చేస్తున్నాను కదండి. అలాగే ఈరోజు కూడా డైలీ వ్లాగ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ పూజ అంతా అయిపోయింది. ఇంకా డైలీ పూజ అయితే చూపిస్తున్నాను కదా, ఇంకా డైలీ చూసిందే కదా, రొటీనే కదా అని పూజ చేసుకునేటప్పుడు వీడియో అయితే తీయలేదు. పూజ అయితే అయిపోయింది, చూపిస్తాను. పూజ అయిపోయింది. ఇప్పుడైతే టిఫిన్ అయితే పెట్టాలి. టిఫిన్ పెట్టి ఇంకా వంట అయితే రెడీ చేయాలన్నమాట. పిల్లల స్కూల్ ఉంది, క్యారేజ్ ఉంది. పిల్లల స్కూల్ క్యారేజ్కి ఇంకా వంట రెడీ చేసేసి, వంట అయిపోయాక ఇంకా చిన్న చిన్న వీడియోస్ అనమాట. ఎప్పుడు ఏంటంటే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, అలా కాకుండా డైరెక్ట్గా మాట్లాడదాము అనిపిస్తుంది నాకు కూడా, కొంచెం అలవాటు అవుతుంది కదా అనేసి. కానీ డైరెక్ట్గా మాట్లాడితే ఏంటంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుందండి. దానివల్ల అందులోకి మనకి కొత్త వీడియోలు కదా, ఎక్కువ లెంత్ ఉన్నా చూడడానికి ఇష్టపడరు. అలాగనే వీడియోస్ ఏంటంటే నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేసి టైమింగ్స్ తగ్గిస్తున్నాను అనమాట. తగ్గించి దానికి వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. అందుకు నేను డైరెక్ట్గా ఎప్పుడు మాట్లాడట్లేదు. కానీ ఈరోజు ఏంటంటే టోటల్ డైలీ మొత్తం పని అంతా చూపించుకుంటా, కొంచెం కొంచెం పని అయిపోయాక ఈరోజు ఈ పని చేసుకున్నాను, ఈ టైంకి చేసుకున్నాను అని చెప్పి చూపించి డైరెక్ట్గా మాట్లాడదాం అనుకుంటున్నాను. అయితే ఇప్పటికి అయితే మాట్లాడాను మార్నింగ్. ఇంకా తర్వాత బయట సౌండ్లు కూడా ఎక్కువ వస్తూ ఉంటాయి అన్నమాట. మాట్లాడుతుంటే బయట డిస్టర్బెన్స్ కూడా ఎక్కువ ఉంటుంది. ట్రై చేస్తాను మాట్లాడడానికి, లేదంటే వీలవ్వని దగ్గర వాయిస్ ఓవర్ ఇస్తాను. సో వీడియో అయితే కంటిన్యూ చేస్తూ ఉంటాను, చూస్తూనే ఉండండి.
సో ఇంకండి పూజ అయితే అయిపోయింది అన్నమాట. పూజ మొత్తం కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా పూజ చేసుకునేటప్పుడు వీడియో అయితే చేయలేదు, అంటే తీయలేదన్నమాట. ఇంకా డైలీ ఉన్నదే కదా పూజ అనేసి ఇంక ఇలా పూజను అయితే పూజ చేసుకున్నాను. సింపుల్గా చేసుకున్నాను అనమాట. ఇంకా డైలీ పూజే కదా. ఇంకా రేపైతే ఇంకా ఫ్రైడే కదా, అమ్మవారికి కొంచెం ఇష్టంగా పూజ చేయాలనిపిస్తుంది. అంటే ఈరోజు చేయకూడదని కాదు, ఇంకా డైలీ ఎక్కువగా హెవీగా చేయలేము, పువ్వులు కూడా ఎక్కువగా ఉండవు కదా. ఉన్నవాడితే ఇలా పూజ చేసుకున్నాను. ఇంకా తులసమ్మ దగ్గర కూడా పూజ పెట్టేశాను. పెట్టేసి పూజనైతే ఇలా పూర్తి చేసుకున్నాను అనమాట. పూజ అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా టిఫిన్ పనులు ఉన్నాయి, వంట అయితే స్టార్ట్ చేస్తాను.
మళ్ళీ పెట్టేశాను. ఇక్కడైతే చట్నీ చేస్తాను. చట్నీ ఏంటంటే పల్పుల చట్నీ చేస్తాను అనమాట. ఈ రోజుకి చట్నీ చేసేసి ఇదిగోండి ముల్లంగి దుంపలు ఉన్నాయి, వీటిని కట్ చేసి పెట్టుకుంటే ఇంకా టిఫిన్ అయిపోయిన వెంటనే ఇంకా ఒక పక్క కూర పెట్టేసి ఒక పక్క అన్నం పెట్టేస్తాను. పెట్టేస్తే ఇంకా ఆ తర్వాత అయితే రసమైన సాంబార్ అయినా చేస్తాను అనమాట. వంట అయితే ఇలా అవుతుంది అనమాట.
టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. పిల్లలకి అయితే పెట్టేశాను, వాళ్ళైతే తింటున్నారు. ఇంకా క్యారేజ్కి అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. టిఫిన్ పని అయితే క్లియర్ అయింది వాళ్ళతో.
వంట అయితే అయిపోయిందండి. పిల్లలకి క్యారేజ్ అయితే పెట్టేశాను, టిఫిన్ కూడా పెట్టేశాను అనమాట. టిఫిన్ అయిపోయింది, క్యారేజ్ తీసుకుని పిల్లలు వెళ్ళిపోయారు. వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఈరోజు వంట వచ్చేసి చూపిస్తానండి.
ఇదిగోండి చెప్పాను కదా ముల్లంగి, బ్యాక్ కెమెరా చూపిస్తాను. ఇదిగోండి ముల్లంగి అయితే పులుసు పెట్టాను అనమాట. ఇది ఫ్రై చేస్తే బాగుంటుంది కానీ వేడిగా ఉంటేనే తినాలనిపిస్తుంది, ఇంకా చల్లగా అయితే తినలేము, అందుకని పులుసు పెట్టాను. పులుసు పెట్టి కొంచెం పిండి పెట్టాను అనమాట. చాలా బాగుంటుంది, నాకైతే చాలా ఇష్టము. మీలో ఈ టేస్ట్ మీలో ఎంతమందికి ఇష్టం అన్నది నాకైతే కామెంట్ చేయండి. మేమైతే ఇలా చేసుకుంటాం అనమాట, చాలా బాగుంటుంది. ఇంకా అదే పిండి పెట్టేసి కొంచెం జారు చేశాను. మా పిల్లలకి ఏంటంటే ఎంత పులుసు కూరలు పెట్టినా కానీ వాళ్ళకి రసం అనేది ఉండాలి. ఇంకొంటే రైస్ వాళ్ళకి పెట్టేసి ఇంక ఉన్నది వేరే తీసాను అనమాట గిన్నెలోకి. తీసేసి వీటితో పాటు వాళ్ళకైతే అప్పడాలు అయితే వేపేసి పెట్టేశాను. ఎందుకంటే ఇంకా రసము కర్రీ రెండు కలుపుకొని తినొచ్చు. అలాగే ఇంకా కూర వేరే ఇంకా ఫ్రై కర్రీ ఏదైనా చేద్దాం అనుకున్నాను, అవ్వలేదు. వాళ్ళకైతే అప్పడాలు వేసి పెట్టేసాను అనమాట. ఇంకా టిఫిన్ వచ్చేసి ఇగోండి ఇడ్లీ అయితే ఇది మిగిలింది టిఫిన్ చేయగా దీన్ని అయితే ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెడతాను. ఈవినింగ్ అయితే పిల్లలకి దీన్ని ఉప్మాగా పోపు పెట్టేస్తాను, బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెడితే కొంచెం గట్టి పడతాయి కదా, అది ఈవినింగ్ ఉప్మాకు బాగుంటుంది. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఇగోండి ఉసిరికాయలు ఉన్నాయి ఇక్కడ. ఉసిరికాయ అయితే పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. ఉసిరికాయ పచ్చడి చాలా మంచిది కదండి, ఇంకా విటమిన్ లోపం ఉన్న వాళ్ళు కూడా చాలా బాగుంటుంది. అయితే ఇప్పుడు కొంచెం పచ్చడి చేస్తాను. పిల్లలు ఉండేటప్పుడు చేసి పెడదాం అనుకున్నాను కానీ కొంచెం క్యారేజ్ టైం అయిపోతుంది, అవ్వలేదన్నమాట అప్పుడు పెడదామంటే. ఇప్పుడు వాళ్ళు వెళ్ళాక ఈ పచ్చడి అయితే చేస్తాను. ఇది చేశాకైతే ఇగోండి ఇంకా గిన్నెలు ఉన్నాయి, గిన్నెలు తోముకోవాలి. ఇంకా ఈ పని అంతా ఉంది. వంట పూర్తయ్యాక మొత్తం క్లీన్ చేద్దామని వదిలేసాను. ఇంకా స్వామికి అయితే భోజనం అదే భిక్ష అనేది గుడిలో ఉంది. ఇంకా స్వామి వంట లేదు కాబట్టి నేను వంట అయిన వెంటనే గిన్నెలు అనేవి తోముకుంటున్నాను అనమాట. అయితే ఇంక పచ్చడి చేసేసి గిన్నెలు తోముతాను. ఇంక ఈరోజు స్వామి నేను వంట అయింది ఫోన్ చేశారండి, గుళ్ళో భిక్ష ఉంది, పూజ ఉంది, అక్కడికి మాతలు కూడా తీసుకురమ్మన్నారు, నువ్వు కూడా రావాలని చెప్పారు. అయితే అప్పుడు వంట పెట్టేశాను. సర్లేండి అప్పుడు చూద్దాము వస్తానులేండి అన్నాను. వీలైతే గుడికి వెళ్తాను అనమాట ప్రసాదంకి, లేదంటే ఇంటి దగ్గర తినేస్తాను. ఉసిరికాయలని బాగా అడిగేసి ముందు వీటిని కట్ చేసేసి పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలని చూసేద్దాం. ఇంకొంటే ఉసిరికాయల్ని బాగా కడిగి తుడిచేయాలన్నమాట. తడి లేకుండా తుడిచేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అన్నీ ఇలా కట్ చేసి పెట్టుకొని ఇప్పుడైతే వీటిని మనం వేయించుకుందాం. ఇంకోండి కడాయి పెట్టి ఆయిల్ వేసి వేడెక్కాక కొంచెం ఆవాలు, జీలకర్ర, మినపగుళ్ళు మినపగుళ్ళు ఏంటంటే ఒకటిన్నర రెండు స్పూన్లు వేసుకుంటే బాగుంటుంది. అంటే పచ్చడికి కదా, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. వీటిని వేయించుకోవాలి. కొంచెం వేగాక ఇందులోకి మనకి కారం ఎంత సరిపోతుందో మన టేస్ట్ తగ్గ ఎండుమిర్చిని అయితే వేసుకోవాలి. ఎండుమిర్చి ఏంటంటే రెండు ముక్కలుగా చేసి వేసుకుంటే బాగా వేగుతాయి ఇందులో. ఇవి కొంచెం వేగాక ఎండుమిర్చిని వేసుకోవాలి. ఇంకొంచెం కొంచెం వేగాయి కదా, ఇందులో ఎండుమిర్చిని వేసుకుందాం. ఎండుమిర్చి ఏంటంటే చెప్పాను కదా, మన కారం తగ్గ వేసుకోవచ్చు అనమాట. కొంచెం ఎండుమిర్చి ఎక్కువ ఉంటే బాగుంటుంది పచ్చడికి. ఆ పులుపుకి ఈ కారం బాగుంటుంది, ఉసిరికాయ పులుపుకి. కొంచెం కరివేపాకు కూడా, అంటే ఎండుమిర్చి వేగాక కరివేపాకు వేసుకుని బాగా వేయించుకోవాలి. వేగిపోయాయి కదండి. వీటిని అయితే ఇప్పుడు వేరే తీసుకొని మళ్ళీ ఇదే కళాయిలో ఉసిరి ముక్కలు కూడా మనం వేయించుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మళ్ళీ ఈ ఆయిల్లో ఇప్పుడు ఈ ఉసిరి ముక్కలు వేసి వేయించుకోవాలన్నమాట. వీటిని ఏంటంటే ఒక ఫైవ్ మినిట్స్ మనము ఈ ఆయిల్లో ఇలాగ వేస్తే మగ్గిపోతాయి బాగా. ఇందులో కొంచెం సాల్ట్, పసుపు వేసుకోవాలి. మనకి ఈ పచ్చడికి టేస్ట్ తగ్గ సాల్ట్ చూసుకొని కొంచెం పసుపు వేసుకుంటే ఉసిరి ముక్కలు అనేవి తొందరగా మగ్గుతాయి. ఎందుకంటే ముక్కలు అయితే బాగా మగ్గిపోయి వీటిని ఇప్పుడు మనం రోట్లు రుబ్బుకుందాం. మిక్సీ అయినా వేసుకోవచ్చు, కానీ రోటి పచ్చడి అయితే చాలా బాగుంటుంది టేస్ట్ అనేసి ఇంకా రుబ్బుదాం అనుకుంటున్నాను. ఇప్పుడు పచ్చడిని అయితే రుబ్బుకుందాం.
ఇంకోండి ఇంకా ఉసిరికి ముక్కలు వేగిపోయాయి కదా, ఇంకా పచ్చడి అయితే రుబ్బుకుందాం. ఇది కొంచెం ఈ పచ్చడిలో నిమ్మరసం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఈ ఉసిరికాయలో ఉన్న ఒగర్లా ఉంటుంది కదా, అదేం ఉండకుండా టేస్ట్ బాగుంటుంది. దానికోసం అయితే చిన్న నిమ్మరసం వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడైతే వీటిని రుబ్బుకుందాం. నేను మాకు బ్యాక్ సైడ్ వచ్చేసి బాల్కనీలో రుబ్బురోలు పెట్టాను, కడిగేసి ఉంచాను. ఇప్పుడైతే రుబ్బుతాను పచ్చడిని.
ఇలా కచ్చి పచ్చి దంచారనమాట. దంచి ఫైనల్గా పచ్చడి అయితే నలిగిపోయింది. దీన్ని అయితే ఇప్పుడు పోపు పెట్టుకుందాం. పోపు పెడితే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట, చెప్పాను కదా. పచ్చడి పోపు కోసం ఇవ్వండి, పప్పులన్నీ వేసుకొని ఒకటి రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని ఈ పోపు అనేది మనం పచ్చడిలో కలిపేసుకుంటే అయిపోయినట్టే పచ్చడి. పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో వేసుకుంటే అసలు అద్భుతంగా ఉంటుందన్నమాట. పోపు అయితే అయిపోయింది. ఇప్పుడు దీన్ని పచ్చడిలో వేసేద్దాం. ఫైనల్గా ఉసిరికి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలో తింటే. ఇప్పుడు పచ్చడి మొత్తం ఇలా మిక్స్ చేసేయాలన్నమాట. స్పూన్తో మిక్స్ చేసేస్తే పచ్చడి చాలా బాగుంటుంది. అయితే ఇది ఎప్పుడుగా చేద్దాము ఎప్పటి నుంచి అనుకుంటున్నాను, కానీ అవ్వట్లేదు అనమాట. ఈ రోజుకి అయ్యింది. ఫైనల్గా పచ్చడి అయితే ఇలా వచ్చిందనమాట. చాలా బాగుంది. నేనైతే కొంచెం రైస్లో మీకు కలిపి చూపిస్తాను. నాకైతే ఈ పచ్చడి చూసినప్పటి నుంచి అంటే ఈ వేడివేడిగా ఉన్నప్పుడు తినాలి అనిపిస్తుంది. కాకపోతే టిఫిన్ చేస్తాను, అయినా ఒక ముద్ద రైస్లో కలుపుతాను. నాకు ఎందుకో ఒక్క ముద్ద అయినా తినాలనిపిస్తుంది అనమాట. చాలా బాగుంది. కలిపేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ పచ్చడి కొంచెం వేసాను అనమాట. చాలా బాగా అనిపిస్తుంది పచ్చడి చూస్తుంటే. ఇంక ఈ టేస్ట్ అయితే ఈ వేడి మీద ఒకసారి రుచి చూద్దాం అనిపిస్తుంది. ఇంక ఈరోజు ఎందుకు చేశానంటే ఇంక నైట్ వరకు దీన్ని యూజ్ చేసుకోవచ్చు అని ఇప్పుడు చేశాను. పిల్లలు లేరు కానీ ఈవినింగ్కి అయితే వాళ్ళు ఉంటారు కదా, ఈవినింగ్ అయినా తింటారు కదా అని చెప్పి చేశాను అనమాట. పచ్చడి అయితే చాలా బాగుందండి, చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. మనకి ఈ సీజన్లో ఉసిరికాయలు ఎక్కువ దొరుకుతాయి కదా, తింటప్పుడు చేసుకోవచ్చు. అంటే అప్పుడప్పుడు ఇలా చేసుకుని తినొచ్చు అనమాట. ఇంకా కావాలంటే నిల్వ పచ్చడి కూడా చేసుకోవచ్చు, లేదంటే మనకి అప్పటికప్పుడు ఇలా కావాలంటే ఇలా కూడా తయారు చేసుకుని తినొచ్చు. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. నా ఉసిరి పచ్చడి అయితే ఇలా వచ్చిందనమాట. సో ఇదండి. ఇంక పచ్చడి అయిపోయింది కదా, ఇప్పుడు గిన్నెలే ఉన్నాయి తోముకోవాలి. గిన్నెలను తోమేసి వీడియో అయితే కంటిన్యూ చేస్తాను, చూస్తూనే ఉండండి.
క్లీన్ చేసేసానండి, గిన్నెలు తోమడం అయితే అయిపోయింది. ఇగోండి ఇంకెక్కడ అక్కడ ఇలా పెట్టేసాను. ఇంకా నెక్స్ట్ కొన్ని కొన్ని పనులు ఉన్నాయన్నమాట ఇంట్లో, బట్టలు మడత పెట్టడం అవి చెయ్యాలి. ఇది చేశాక మా స్వామికి ఏమో పువ్వులు తీసుకురమ్మన్నాను. మార్కెట్కి వెళ్ళారనమాట. మార్కెట్కి అంటే ఇక్కడ ఆనందపురం, ఆనందపురం మార్కెట్కి వెళ్ళారు. పువ్వులు తీసుకొస్తే
ఇంకా పువ్వులన్నీ సర్దుకోవాలి, కొంచెం అయిపోయాయి అనమాట పూజకి. నెక్స్ట్ బెడ్రూమ్ వచ్చేసి కొంచెం క్లీనింగ్ చేయాలన్నమాట. ఇగోండి బట్టలన్నీ ఎక్కడొక్కడ ఉన్నాయి, ఇవన్నీ సర్దుకోవాలి ఇప్పుడు. ఇవేంటంటే నైట్ పెడదామని తీసి ఇంకా అలా విడిచిపెట్టేసామన్నమాట. పిల్లలు వెళ్ళేసరికి ఇంక ఇగోండి చిందర వందర చేస్తారు మొత్తం, అలా ఆయిల్ పౌడర్ అన్నీ తీస్తారు కదా, ఇంక ఎక్కడొక్కడ పడేసి వెళ్ళిపోతారు. ఇంక ఇవన్నీ చేసేసి దువ్వెనలో ఒకటి క్లీన్ చేయాలండి. ఇగోండి ఇంక దువ్వెన క్లీనింగ్ ఒకటి ఉంది. ఫస్ట్ అయితే ఈ బట్టలన్నీ క్లీన్ చేసేసి ఆ పని అయితే చేస్తాను.
మా స్వామి అయితే వచ్చేసారు. ఇంక పువ్వులు తీసుకురమ్మని అని చెప్పాను కదండి, పువ్వులు అయితే తీసుకొచ్చారనమాట. అన్నీ కలిపి తీసుకురమ్మన్నాను, ఇంకా వేరు వేరే కాకుండా ఇలా అన్నీ కలిపి అరకిలో తీసుకురండి ప్రజెంట్గా అయితే అన్నాను. అంటే అందరికి పువ్వులు అయిపోయి కొంచెం గులాబీలు అయితే ఉన్నాయి, ఇంకా చామంతులు అయిపోయి తీసుకురమ్మంటే చామంతులు రెండు రకాలు ఉన్నాయి. ఇగోండి ఆరెంజ్ కలరు చిట్టి గులాబీ, ఇవి కలిపి ఈ మూడు కలిపి తెచ్చారు. అలాగే ఆగాకరకాయలు తీసుకొచ్చారు, ఇవి నాటువి, ఇవి నాకు ఇష్టం అనమాట. ఇంకా మార్కెట్లో కనిపించినట్టు ఉన్నాయి తెచ్చారు. అలాగే కొబ్బరికాయలు, కొబ్బరికాయలు ఏంటంటే ఇక్కడ ఒక కాయ తీసుకుంటే మనకి ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయల వరకు ఉంటుందన్నమాట. చాలా కాస్ట్ ఉన్నాయండి కొబ్బరికాయలు అనేవి. అయితే మేమేం చేస్తున్నామంటే మా స్వామి ఇలాగా ఒక పది కాయలు ఒక దగ్గర తీసుకుంటే పది కాయలు రెండు వందలకి ఇస్తున్నారు. అంటే కాయ మనకి ట్వంటీ రూపీస్ పడుతుంది అనమాట. ఇలా బాగుంది. ఇది బయటని తీసుకుంటే ఎక్కడ టెంపుల్స్కి వెళ్ళే దగ్గర చాలా కాస్ట్ ఉంటుంది. మేము ఉన్న దగ్గర అయితే మరీనండి రేట్ అయితే ఎక్కువ ఉందన్నమాట. అందుకని కొబ్బరికాయలు కూడా మేము వారం పది రోజులకు ఒకసారి ఇలా తెప్పించుకుంటున్నాను. ఇంకా నేను వెళ్దామంటే నాకు ఇంట్లో పని చేసుకుని కొంచెం అవ్వట్లేదు. మా స్వామికి తెమ్మంటే తీసుకొచ్చేసారనమాట. ఇప్పుడు ఈ పువ్వులన్నీ ఒక డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. పెట్టేసుకొని చెప్పాను కదా బట్టలు ఉన్నాయనేసి, ఇంకా బట్టలు అయితే సర్దుతున్నాను. ఈలోపు స్వామి వచ్చారు, ఆ మధ్యలో ఉన్నాయి ఇంకా బట్టలు కూడా నా పని అయితే పూర్తి చేసుకుంటాను ఇవి పెట్టేసి. ఇంక ఇగోండి బెడ్రూమ్ అయితే క్లీన్ చేయాలన్నాను కదా, బట్టలన్నీ పెట్టేసాను, క్లీన్ చేసేసాను. ఇంకా దువ్వెనలో ఒకటి ఉన్నాయి క్లీన్ చేయాలి, అవి క్లీన్ చేసేస్తే నేను ఇంకా స్వామి చెప్పాను కదా అక్కడ సన్నిధానికి రమ్మన్నారు, అక్కడికి వెళ్ళాలి, ఇంక స్నానం చేసి రెడీ అవ్వాలి. దువ్వెనలు కూడా క్లీన్ చేసేసాను. క్లీన్ చేసి ఇంకా నేను స్నానం చేసుకుని రెడీ అయ్యాను అనమాట. రెడీ అయ్యి సన్నిధానంకి వెళ్ళి వచ్చి వీడియో అయితే కొంచెం కంటిన్యూ చేస్తాను. అంటే మధ్యాహ్నంతో ఎండ్ చేసేస్తాను, ఎక్కువైతే చేయను, ఎందుకంటే వీడియోలు ఎంత ఎక్కువైపోతుంది. డైరెక్ట్గా వాయిస్ ఇస్తూ నేను వీడియోని చేశాను ఈరోజు. లాస్ట్ టూ మినిట్స్ మాత్రం వాయిస్ తీసి కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఇంకా అక్కడికి వీడియోలు ఎంత ఎక్కువైపోతుందని చెప్పి అయితే వీడియో నేను డైరెక్ట్గా వీడియో చేసి వాయిస్ ఇస్తే బాగుందా, లేదంటే డైరెక్ట్గా వాయిస్ వాయిస్ ఇచ్చుకుంటూ వీడియో చేస్తే బాగుందని నాకు కామెంట్ చేయండి. నేనైతే భోజనంకి వెళ్ళి వచ్చేసాను. వచ్చాక
మీతో కొంచెం అలాగే ఇంకా మాట్లాడి ఒక విషయం చెప్దాం అనుకుంటాను. ఏంటంటే రేపు మా మ్యారేజ్ డే అండి. అయితే మన సబ్స్క్రైబర్స్ అందరూ నాకు విషెస్ చేస్తారని కోరుకుంటున్నాను. మ్యారేజ్ డే కోసం నేనైతే ఇంకా శారీ ఏం తీసుకోలేదు, ఒక డ్రెస్ అయితే తీసుకున్నాను. అది కూడా మీకు చూపిస్తాను. ఎందుకంటే శారీస్ ఎక్కువ ఉన్నాయి, ప్రతి పండగకి ఏంటంటే మనకి శారీస్ ఎక్కువ తీస్తూ ఉంటున్నాం కదా. ఇంకా మొన్న కూడా రీసెంట్గా తీసుకున్నాను, అందుకని చెప్పి ఇంకా డ్రెస్ అయితే తీసుకున్నాను. డ్రెస్ కూడా నేను దసరాకి తీసుకున్నాను, ఒకటి దసరా వీడియోలో వేసుకున్నాను కదా, అప్పుడే తీసుకున్నాను అనమాట ఇది కూడా. ఇంకా మ్యారేజ్ డే ఉందని ఇంకా దీన్ని ఉంచేసాను. ఇంకా నాకు మళ్ళీ కొనడం ఎందుకులే, ఇంక ఈ వన్ మంత్ ఉంచేస్తే అయిపోద్దని. అయితే దీన్ని ఇంకా నేనే స్టిచ్ చేసుకోవాలి. చేసుకొని రేపటికైతే ఈ డ్రెస్ని వేసుకుంటాను మ్యారేజ్ డేకి. ఇక నాకు చున్నీ అంటే సైడ్ చున్నీ చాలా ఇష్టం అనమాట. ఈ చున్నీలు చాలా బాగా అనిపిస్తుంది. అయితే ప్లాజో ప్యాంట్ వచ్చేసి ఇగోండి చున్నీ ఇలాగ వచ్చింది. డ్రెస్ ఎలా ఉందని కూడా కామెంట్ చేయండి. ఇదైతే గ్రీన్ కలర్ అండి. ఇంకా వీడియోలో ఇలా కనిపిస్తుంది అనమాట కలరు. సో ఇదండి వీడియో. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో ఎలా అనిపించింది అన్నది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఓకేనండి. వీడియోకి నచ్చినట్టయితే లైక్ చేయండి, మర్చిపోకండి. బాయ్ అండి.